Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీమహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్ నమామి నారాయణ పాద పంకజం. కరోమి నారాయణ పూజనం సదా. వదామి నారాయణ నామ నిర్మలం. స్మరామి నారాయణ తత్వమవ్యయం. వజ్రముల యొక్క లేఖలతో, వజ్రాంకుశేషు, వజ్రములు అంకుశములు ఇలాంటి శుభశకునములలో ఉన్నటువంటి రేఖలు ఉంటాయి. అందుకనే ఆ పాదము గొప్పదైనటువంటి పాదం. అందుకనే ఆ పాదము కనుకనే, అలాంటి పుణ్యమైన పాదం కనుకనే ఆ పాదము ఎక్కడ అడుగు పెడితే అక్కడ పుణ్యక్షేత్రం. కామిని పాపము కడిగిన పాదము, పాము తల నిడిన పాదము. కామిని పాపము కడిగిన పాదము, పాము తల నిడిన పాదము. ప్రేమతో శ్రీ సతి పిసిగెడి పాదము, పామిడి తురగపు పాదము. బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తాననే పాదము. చెల్లగి వసుధ కొలిచినది పాదము, బలితల మోపిన పాదము. చెల్లగి వసుధ కొలిచినది పాదము, బలితల మోపిన పాదము. తలపక గగనము తన్నిన పాదము, బలరిపుగాచిన పాదము. బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తాననే పాదము. పరమయోగులకు పరిపరి విధముల వరమొసగడిని పాదము. పరమయోగులకు పరిపరి విధముల వరమొస.
గెడిని పాదము తిరువేంకటగిరి తిరమని చూపిన పరమ పదము నీ పాదము బ్రహ్మ కడిగిన పాదము. ఆ దివ్యమైనటువంటి శ్రీకృష్ణుడు ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు అని ఆ గోపబాలురు గోపాలకులు అందరూ కూడా అడవిలో తిరుగుతూ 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 కాలిగుర్తులను చూచారు. ఆవుల యొక్క కాలిగుర్తులు చూశారు, గోపబాలకుల కాలిగుర్తులు చూశారు. శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి కాలిజాడలు కనిపించినాయి. శ్రీకృష్ణుని యొక్క అడుగులలో యవరేఖ, అంకుశరేఖ, హలరేఖ, వజ్రరేఖ, చంద్రరేఖ, చాపలేఖ, ధ్వజరేఖ మొదలైనటువంటి శుభశకునములు కనిపించినాయి. నేలపైన కనిపిస్తూ ఉన్న కాలి జాడలు అడుగులను బట్టి వెతుకుతూ మొదలుపెట్టారు. అలా ముందుకు సాగారు. శ్రీకృష్ణుని యొక్క అడుగుజాడలు ఆ మార్గాన ఆభరణములై ప్రకాశించడం మొదలుపెట్టినాయి. ఆ పాదములు, ఆ పాదములకు నమస్కరిస్తారు భక్తులు. వారు చివరకు సమీపించడానికి అలా వెళుతూ వెళుతూ ఉంటే సాధ్యం కానటువంటి కాళీయుడు ఉన్న యమునా నది రేవు వచ్చింది. అక్కడికి చేరారు. నదీ జలాల మధ్యలో ఇంతవరకు ఎవరికీ జయింప సాధ్యం కానటువంటి మహాసర్పంచేత కాటుపడి పాము పడగల చేత ఆవహింపబడినటువంటి కృష్ణుని చూచారు ఆ మడుగులు. అలా చుట్టి చుట్టి గిర్రగిర్ర గిర్రగిర్ర చుట్టినటువంటి ఆ చుట్టలలో ఉన్నటువంటి కృష్ణుని చూచారు. అతడు శక్తి కోల్పోయి సొమ్మసిల్లినట్లుగా ఉన్నాడు. అది చూచి కృష్ణ కృష్ణ కృష్ణ, ఆ పాము విషవగ్ని జ్వాలలో ఇరుక్కున్నావా? పాము నిన్ను చుట్టివేసిందా? గోపాలకులందరూ దుఃఖంతో తపించిపోతున్నారు. ఇన్నాళ్ళు దయచూచినటువంటి దైవం, మమ్మల్ని కాపాడేటువంటి వాడివి నువ్వు, మా ఆపదల నుండి రక్షించేటువంటి వాడివి, నీకే ఆపద కలిగిందా? ఈనాడు ఆ దైవం విధి కూడా ప్రతికూలించిందా? దుర్విధి, మమ్మల్ని రక్షించేటువంటి నీకు రక్షణ లేకుండా పోయిందా? కృష్ణ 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 విధిని తిట్టుకుంటున్నాడు. గోవులు లేగదూళ్లలో కలిసి మేతలు కూడా మానివేసి గోవులు లేగదూళ్లలు అన్నీ కూడా రెప్పార్పకుండా ఆ కృష్ణుని చూస్తూ కన్నీళ్లు కారుస్తూ ఉన్నాయి. ఆ గోవులు లేగదూడలు టం టం ఏడుస్తూ ఉన్నాయి అవన్నీ కూడా. గోపికలు యశోదను పట్టుకొని ఏడుస్తూ అంటున్నారు. యశోదాదేవి కూడా దుఃఖిస్తోంది. గోపికలు అంటున్నారు, గోపాలకృష్ణ, నీవు ఎదురు వస్తే రోజూ నీవు మాకు ఎదురు వచ్చేవాడివి, మేము ఎదురు వస్తున్నామని మాకు ఎదురు వచ్చేటువంటి వాడివి. ఈనాడు మేము వచ్చినా నువ్వు రామే.
మేము ఎదురు వస్తూ ఉంటే రోజు మాకు ఎదురు వచ్చేవాడివి, అమ్మా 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 అంటూ. ఇప్పుడు అడవి వెళ్ళేవాడు వచ్చేటప్పటికీ ఇంకా రాలేదు ఇంకా రాలేదని అంత దూరాన వాళ్ళమ్మ చూచి వచ్చావా అని గబగబగబ ఎదురు వెళ్తుంటే అమ్మా అంటూ చేతులు చాస్తూ గబగబా వచ్చేవాడివి. ఇవాళ రావే, మేము చూస్తే నీవు దయతో మమ్మలను చూచేవాడివి, ఎంతో ప్రేమతో. మేము నీవు చూచినా ఈవేళ మేము నిన్ను చూస్తున్నాం, మమ్మల్ని నువ్వు చూడటం లేదు. అంతకుముందు ఏం చేశావు? మమ్మల్ని చూసేవాడివి నువ్వు. ఇందాక చెప్పానే, అడవిలో నుంచి బిడ్డ ఇంకా రాలేదని అలా ఎదురు చూస్తూనే ఉంటే కనిపించాడు అనుకోండి, బాబు వచ్చావా అంటుంటే అమ్మా వస్తున్నా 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 అని గబగబా వచ్చేవాడివి. ఈవేళ మమ్మల్ని చూడమే, మిమ్మల్ని నిన్ను కేకేస్తున్నాం. ఇందాక అంతకుముందు ఏమైంది? యశోద కృష్ణుని చూడగానే గోపికలు కానీ కృష్ణ అనగానే ఆ అంటూ గబగబా పరిగెత్తుకొచ్చేవాడు. ఈవేళ మమ్మల్ని చూడమే, మేము నిన్ను చూచినా నువ్వు మమ్మల్ని చూడమే, మేము నీ దగ్గరకు వస్తే నువ్వు మా దగ్గరకు రామే. అంతకుముందు వచ్చేవాడివి కదా, కృష్ణ అనగానే పరిగెత్తుకొచ్చేవాడివి కదా. మేము నిన్ను సమీపించినా మా దగ్గర రావేమి కృష్ణ, కృష్ణ కృష్ణ అని పిలవగానే ఆ అని పలికేటువంటి వాడివి. కృష్ణ యదుభూషణ మహానుభావ, హే కృష్ణ, హే గోపాలక, హే కృపాజలనిధే అని పలకగానే పలికేటువంటి వాడివే. ఒక పిలుపులో పిలిస్తే పలికేటువంటి వాడివే. ఈవేళ మాట్లాడమేమి? మేము నిన్ను స్మరిస్తే చాలు, నీవు మమ్మల్ని స్మరించేవాడివి. కృష్ణ అని కనుక మనం స్మరిస్తే ఆయన కూడా మనల్ని స్మరిస్తాడు. చూడండి, ఈవేళ మేము స్మరిస్తున్నాం నిన్ను, మరి మమ్మల్ని స్మరించమే. ఈనాడు మేము స్మరించినా మమ్మల్ని తలచవేమి కృష్ణ, ఇదేమిటి అంటూ భక్తితో పరవశులై మాట్లాడేటువంటి విధంగా గోపికలందరూ పలుకుతూ చేష్టలు తక్కిపోయి అలా పడిపోయినారు. కృష్ణ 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 మాట్లాడమే, గల్లు గల్లున వచ్చేవాడివి కదా, గల్లు గల్లున పాద అందియలు గల్లు గల్లున మోగుతుంటే మా దగ్గరకు వచ్చేవాడివి, ఆప్యాయతగా పలకరించేవాడివే. ఈవేళ మేము పలకరిస్తున్నా కూడా మాట్లాడమే. భక్తునికి భగవంతునికి భక్తునికి ఉన్నటువంటి బంధం ఏమిటో ఈ మాటలలో మనకు గోచరమవుతుంది. గుర్తుపెట్టుకోండి, మాట్లాడమే. మాధవా మౌనమా సనాతనా. భక్తుడు, ఇది వినండి, భక్తి అంటే ఏమిటో, భగవంతుణ్ణి ధ్యానించడం అంటే ఏమిటో, ఇది భక్తి అంటే గుర్తుపెట్టుకోండి. అందుకనే Bhagavatham భక్తులు ఎలా అనుకుంటుంటారో చూడండి. కృష్ణుడు వీళ్ళని ఎందుకు వదిలిపెడతాడండి ఇంతటి ప్రేమ కలిగిన వాళ్ళని? మాధవా మౌనమా సనాతనా కనరావ. స్వామి రామి మాట్లాడమే, కృష్ణ కృష్ణ కృష్ణ. అందరూ అలా ఉండి ఒక్కసారి అలా తూలిపోయి కింద పడిపోయినారు. నోటి వెంట మాట రాలేదు. భక్తునికి ఎదురు పడితే భగవంతునికి భక్తులకు ఉన్నటువంటి బంధం ఏమిటో గోపికల నోటి వెంట అప్రయత్నంగానే వెలువడుతుంది. ప్రేమ వచ్చినప్పుడు ఇలా వస్తుందండి, అది చెప్పితే రాదది. ఒక తల్లి కొడుకు కనపడకపోతే ఆవేదన ఏమిటో తల్లి నోటి వెంట వస్తున్నప్పుడు తెలుస్తుంది. అది ఎవరు రాయరు, ఆ తల్లి నోటి వెంట వస్తుంది. అమ్మ కనపడకపోతే బిడ్డ ఎలా రోదిస్తాడో, ఏమనుకుంటాడో, అమ్మ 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 నాకు అన్నం పెట్టేదానివి కదమ్మా అమ్మా. అలాగే పిల్లవాడు కూడా, భక్తుడు కూడా స్వామి కృష్ణ కృష్ణ పలకరిస్తే పలకేవాడివే, దగ్గరకు వచ్చేవాడివి, మాట్లాడేవాడివి. ఈనాడు మాట్లాడమే, గొంతెచ్చి కృష్ణ అని పలుకుతూ ఉంటే నిన్ను స్మరిస్తే చాలు, నువ్వు కూడా మమ్మల్ని స్మరించేవాడివే. ఈవేళ మాట్లాడమే మాట్లాడమే. భక్తుడు భగవంతునికి ఎదురు పడితే, భక్తుడు భగవంతునికి ఎదురు పడితే భగవంతుడు కూడా భక్తునికి ఎదురు పడతాడు. ధ్రువుడు వెళుతూ ఉన్నాడు అరణ్యంలో, తపస్సు చేశాడు. నా ధ్రువుడు ఎక్కడ ఉన్నాడు అని దేవుడే వచ్చాడు. తెలుసునా? తిన్నడు సేవ చేశాడు, నా తిన్నడు ఇంతటి సేవ చేశాడా అని శివుడే వచ్చాడు కైలాసం నుంచి. చూడండి ఎన్ని కథలు, ఎన్ని పురాణాలు, ఎన్ని భక్తుల యొక్క దివ్యమైనటువంటి భగవంతుని దివ్యమైనటువంటి కరుణ. ఆ కృష్ణ పరమాత్మ జీవితం మొత్తం కనుక చదివితే ఎంత కాపాడాడు, ఎంతమందిని రక్షించాడు, ఎంతమంది యొక్క ఆప్యాయతను ఎంతని కాపాడి వాళ్ళ హృదయాల్లో నివసించాడు ఆయన. భక్తులకెల్లా మహాభక్తులైనటువంటి వ్యక్తులు ఎవరంటే గోపికలు. అందరూ భక్తులే, కానీ గోపికల యొక్క భక్తి చాలా గొప్పది. ఆయనతోనే ఆడాలి, ఆయనతోనే పాడాలి, ఆయనతోనే ఉండాలి, ఆయన చూస్తూ తినాలి మేము భోజనం, కృష్ణుని రూపాన్ని చూడాలి, ఆ మధురాతి మధురమైనటువంటి ఆనంద అనుభూతులలో మేము తేలి ఆడాలి. ఆ ఆనందాన్ని, అమృతాన్ని రుచి చూచిన తరువాత మరొకటి రుచి అవుతుందా? మరొకటి చూడబుద్ధి అవుతుందా? ఇంకా చూడబుద్ధి అవ్వదు. అంతటి ప్రేమ కలిగినటువంటి వారు గోపికలు అంటే. అలాంటి భక్తిని మనం ఏర్పరచుకోవాలి. ఈవేళ భగవన్నామాన్ని పలకలేదు, నేను భోజనం చెయ్యను, భగవంతుని చూడాలి, భగవంతు సేవ చేయాలి. కొందరు సంధ్యవార్చుకుంది భోజనం చేయరు, కొందరు అభిషేకం చేయింది భోజనం చేయరు, కొందరు భగవంతుని దీపారాధన చేయింది భోజనం చేయరు, కొందరు భగవంతుని నామం పలకంది భోజనం చేయరు, కొందరు భజన చేయంది భోజనం చేయరు. ఎందరున్నారండి భక్తులు ఈ లోకంలో. మనం కలియుగం అనుకుంటున్నాం కానీ చాలామంది భక్తులు ఉన్నారు, ఎందరెందరో మహనీయులు ఉన్నారు. అందుకనే త్యాగరాజస్వామి వారు అంటారు, ఎందరో మహానుభావులు, ఎందరో మహానుభావులు, ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు ఎందరో మహానుభావులు. మానసవన చరవర సంచారము నిలిపి మూర్తి బాగుగా పొడగనెడి వారలెందరో మహానుభావులు. దివ్యమైనటువంటి ఆనంద పారవస్యంతో చెందుతున్నటువంటి వారున్నారు మహాభక్తులు గోపికలు అంటే. దానికని గోపికా భక్తి చాలా గొప్పది. ఆ కృష్ణునితో ఆడతారు, రేపు పొద్దున వస్తున్నది బృందావనిలో. కృష్ణునితోనే తింటారు, కృష్ణునితోనే ఉంటారు. ఒక గోపికలేమిటండి, గోవులు, లేగదూడలు, ప్రకృతి, కోకిలలు, చిలుకలు, ఒకటి కాదు. రేపు మనకు బృందావనిలో వస్తుంది దివ్యమైనటువంటి మహానుభావుడు. చందన చేర్చిత నీలకళేబర పీతవసన వనమాలి వనమాలి వాసుదేవ జగన్మోహన రాధారమణ వనమాలి వాసుదేవ జగన్మోహన రాధారమణ జగన్మోహన రాధారమణ జగన్మోహన రాధారమణ వనమాలి వాసుదేవా జగన్మోహన రాధారమణ రాధారమణ రాధారమణ. అందరూ సొమ్మసిల్లి పడిపోయినారు. కృష్ణ కృష్ణ కృష్ణ. భగవంతుడు కూడా భక్తునికి ఎదురు వస్తాడు. ఏది వాళ్ళ రావటం లేదే అనుకుంటున్నారు. అందుకని భక్తులలో గొప్పదైనటువంటి భక్తి గోపికా భక్తి. ఆ సమయంలో నంద యశోదలు కూడా అధికమైనటువంటి శోకాన్ని పొందారు. కృష్ణుని చూచి పొంగి పొంగి దుఃఖించడం మొదలుపెట్టారు. కృష్ణ కృష్ణ, ఎంతో ప్రేమగా పెంచుకుంటుంది యశోద. కృష్ణ, ఈ విషాన్ని పాలిండలలో పెట్టుకున్నటువంటి దుష్టురాలైనటువంటి పూతన ఇచ్చిన పాలుదావి దానిని జయించిన అద్భుతమూర్తివి నీవే. విషాన్ని తాగావు, కానీ ఆ విషం విరుగుడ చేసి ఆ రాక్షసిని చంపివేశావు. అటువంటి నీకు ఈనాడు ఈ పాము విషం ఎక్కినదంటే ఎంతటి ఆశ్చర్యం. విషం నీకేమీ చెయ్యదు, కానీ అలా సొమ్మసిల్లిపోయినావేంటి కృష్ణ? విషమేమైనా నిన్ను ఇబ్బంది పెడుతున్నదా? విషంతో కూర్చినటువంటి పాలను నువ్వు త్రాగావే, ఆ రాక్షసుని చంపివేశావే, ఆ విషం నీలోకి వచ్చిన ఆ విషము నిన్నేమీ చెయ్యలేదే. ఇప్పుడు ఈ కాళీయుని యొక్క విషం వల్ల నీవేదైనా ఇబ్బంది పడుతున్నావా? ఆశ్చర్యంగా ఉన్నదే. అయ్యో కన్న తండ్రి, బుజ్జినాన్న, చిట్టి తండ్రి, ఈ క్రూరమైనటువంటి పాము కోపంతో నిన్ను కాటు వేస్తూ ఉంటే భయంతో ఎంత కంపించిపోయినావోరా, అయ్యో అమ్మా అమ్మా అని ఉంటావు పాపం. ఆ కాటు వేసినప్పుడు నీకు ఎంత నొప్పి పుట్టిందో, నేను ఇప్పుడొచ్చానురా, ఎంత బాధపడుతున్నావో, అమ్మా అమ్మా అంటూ కాపాడాలి కాపాడాలి అని ఎంత దుఃఖిస్తున్నావో కృష్ణ. ఆ పాము కాటుతో ఈ పాపిష్టి విధిని ఎంత తిట్టేది. ఎందుకు ఈ కొడుకును ఇచ్చావు? ఎందుకని ఈ ప్రేమను కల్పించావు? ఇంతటి మృదువైనటువంటి ఇతనికి ఆ దుర్మార్గులు అనేటువంటి పాము చేత గడిపించావే ఓ బ్రహ్మ, ఓ విధి, ఛే, నీకసలు సృష్టించడమే రాదు. విధిని దూషిస్తున్నది. మమ్మల్ని తలుచుకుని ఎంత బాధపడ్డావో పాపం, బాధపడుతూ అమ్మా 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 అంటూ ఎంత ఏడ్చావోరా చిన్ని కృష్ణ. ఈ పాపిష్టి పాము మమ్మల్ని కరిస్తే బాగుండేది, నిన్ను కరవకూడదురా, పోతే మేమే పోయేవాళ్ళం, నువ్వు ఉండాలిరా భూమి మీద. అమ్మ చూడండి, అమ్మ యొక్క మనస్సది. నాకు తగిలినా పర్వాలేదు, నీకు తగలకూడదు. నేను కష్టపడినా పర్వాలేదు, నువ్వు కష్టపడకూడదు. పన్నగము మమ్ము కరువక నిన్నేటికి కరచే కుర్రాగా, పన్నగము మమ్ము కరవక నిన్నేటికి కరచే కుర్రాగా, నిమ్మిగలిగిన నీ పున్నమమము రక్షింపుము, నిన్ను రక్షింపనేము నేరము తండ్రి. ఈ నీవు క్షేమంగా ఉంటే మమ్మల్ని రక్షిస్తావురా, ఇంకా నీకే ఆపద కలిగితే మమ్మల్ని రక్షించేవాడెవ్వడు? మేము కష్టం కలిగినప్పుడు కృష్ణా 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 అని అరుస్తున్నాం. ఈ పాము నిన్నెందుకు కరిచిందిరా, మమ్మల్ని కరిస్తే బాగుండేది. ఆపదలు కలిగినప్పుడు కృష్ణా కృష్ణ అంటున్నాం. ఆ కృష్ణుడు వచ్చి మమ్మల్ని కాపాడుతున్నాడు. ఈనాడు మమ్మల్ని కాపాడేవారెవరున్నారు? మమ్మల్ని రక్షించేవాడెవడున్నాడు? ఈ గోకులంలో పుట్టిన వారందరిలో నీవే ఉత్తముడివిరా. అందరి అభిమానాన్ని చూరగొన్నావు. గోపికలు నిన్నే అంటున్నారు, గోపాలు నిన్నే అంటున్నారు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఆబాల గోపాలం ముసలివాళ్ళు కూడా కృష్ణా కృష్ణా అంటున్నారు. చివరికి ఆవులు చూడు, దూడలు చూడు ఎలా దుఃఖిస్తున్నాయో. ఈ ప్రకృతి మొత్తం శోకిస్తుంది. నువ్వే ఉత్తముడైనటువంటి వాడివి. ఇప్పుడు తల్లిదండ్రులమైనటువంటి మమ్ములను గౌరవంగా చూడడమేమి, నీ తోడి మిత్రులతో మాటలాడమే మేము నీ తల్లిదండ్రులన్రా, నువ్వు మంచివాడివి కదా, ఉత్తముడివి కదా, అమ్మా వచ్చారా అని నోటారా పిలవరా. నువ్వు ఉత్తముడైనటువంటి వ్యక్తి, మేము కనపడ వచ్చాం కదా, మమ్మల్ని పిలుస్తావు కదా, గోపాలుడితో మాట్లాడమే. ఇదిగో నీ స్నేహితులు, నీ స్నేహితులు ఎదురు చూస్తున్నారు, వాళ్ళతో ప్రేమగా మాట్లాడేవాడివి కదా, మాట్లాడమే. నీ పాదాల అందెలు మనోహరమైనటువంటి శబ్దాలు చూస్తూ ఉంటే గల్లు గల్లున నాట్యం చేసేవాడివి కదా, ఆ నాట్యం చేయవే ఈనాడు. చూడవదేమి చూడవదేమి గౌరవపు చూపుల మమ్ము, చూడవదేమి గౌరవపు చూపుల మమ్ము, సకాలితోడ మాటాడవదేమి, నర్మముగ అందెలు పాదములందు మ్రోగవేమి. రా, ఏది ఆ నర్తనం, ఏది ఆ నాట్యం? నీ తల్లుల ఎదుట చక్కగా గోపికలతో హాస్యం చేస్తావే, ఎంత నవ్విస్తావో, ఎంత మాట్లాడుతూ ఉంటావో, ఎంత హుషారుగా ఉంటావో. కృష్ణ కృష్ణ హాస్యంగా మాట్లాడమే, అందంగా మాట్లాడమే. గోపికలు వచ్చినప్పుడు చక్కగా మాట్లాడేటువంటి వాడివి కదా, ఏది మాట్లాడమే నాయనా, ఒక్కసారి మాట్లాడరా, మాట్లాడరా, పలకరా. చూడవదేమి గౌరవపు చూపుల మమ్ము, సకాలితోడ మాటాడవదేమి, నర్మమునన్న అందెలు పాదములందు మ్రోయ నేడు. నాట్యము చెయ్యమే, నాట్యము నర్తనము చెయ్యమే, కనపడలేదే. కాబట్టి గోపాలతో మాట్లాడు, మాట్లాడరా, మాట్లాడరా, ఏమిటలా ఉన్నావు? దుఃఖిస్తున్నది యశోదాదేవి. చెవులున్నందుకు సార్థకంగా మేము వినేటట్లుగా ఇంకా ఎవరితో మేము మాట్లాడతాం, ఎవరి మాటలు వింటాం? నువ్వు మాట్లాడుతుంటే చెవులకు ఆనందం కలుగుతుంది, నిన్ను చూస్తూ ఉంటే కన్నులకు ఆనందం కలుగుతుంది. ప్రాణేశ నీ మంజు భాషలు వినలేని కర్ణరంధ్రముల కలిమియేల. రుక్మిణీదేవి అంటుంది, చెవులారా నీ దివ్యమైనటువంటి నామాన్ని, నీ మాటలు విననటువంటి ఈ చెవులు ఎందుకు కృష్ణ? చెవులతో నీ మాటలు వింటున్నాం, కాళ్ళు చేతులు సార్థకమయ్యేటట్లు మా పైన ఎగబ్రాకి ఎత్తుకో ఎత్తుకో అంటావే. అమ్మా నన్ను ఎత్తుకో, అమ్మా నన్ను ఎత్తుకో. ఆ కాళ్ళు చేతులు రెండు మా దేహానికి తగులుతూ ఉంటాయి. అమ్మ అంటున్నది. అమ్మకు ఎంత ఆనందమో తెలిసినా పిల్లలు ఆ చేతులతోటి అలా మెడలు వేసుకొని అమ్మా నన్ను ఎత్తుకో నన్ను ఎత్తుకో అంటే ఆ మృదువైనటువంటి పాదాలు ఒత్తుతూ ఆ చేతులతో హృదయమునకు హత్తుకున్నప్పుడు ఆ పిల్లవాడిని తల్లి పొందేటువంటి ఆనందం వర్ణనాతీతం.
ఆ వర్ణనాతీతమైనటువంటి అద్భుతమైనటువంటి లీలలు మనం పదే పదే వింటూ ఉండాలి. కాబట్టి చెవులున్నందుకు సార్థకంగా మేము వినేటట్లుగా మాట్లాడమే, కాళ్ళు చేతులు సార్థకమయ్యేటట్లుగా మా పైని ఎగబ్రాకి ఎత్తుకో ఎత్తుకో అంటావే, మేము ఇంకా ఎవరిని అడుగుతాం? మేము నువ్వు కనపడవేమిరా? కన్నులు కృతార్థమయ్యేటట్లు ఇంకా ఎవరిని చిరునవ్వులు కురిపిస్తారా? మేము నిన్ను చూచినప్పుడు నవ్వుతాం, ఇక ఎవరిని చూచి నవ్వాలి? మా నాలుకలు ధన్యమయ్యేటట్లు మా చేత పాటలు పాడించేటువంటి వాడెవడు? ఎవరు పాడిస్తారు తండ్రి? ఈ పాము కాటు పాలైతే ఇక మాకు ప్రభువులెవరు? ఈ పాము కాటు గనక నువ్వు మరణిస్తే, నీకేదన్నా ఆపద కలిగితే మమ్మల్ని రక్షించేవాడెవ్వడు లేడు. ఈ గోప బాలకులను కాపాడేటువంటి వాడిక ఎవ్వడూ లేడు. నిన్ను పోగొట్టుకొని వెనుదిరిగిపోలేము, మేము ఇక్కడి నుంచి వెళ్ళలేము. మాకు నీతోనే లోకం, నీవు లేనటువంటి ఈ లోకం, ఈ జీవితం మాకెందుకు? సర్వస్వము నీవే, నీవే తల్లివి తండ్రివి నీవే నా తోడు నీడ, నీవే సఖుడవు, నీవే గురుడవు, సకలము నీవే. కృష్ణ భక్తి చూడండి, నిన్ను చూడనటువంటి కళ్ళెందుకు? నీకు ఆపద కలిగినప్పుడు ఇలాగే వెళ్ళిపోతే మా దేహమెందుకు? నాలుకలు ధన్యమయ్యేటువంటి విధంగా పాటలు పాడేదెవరు? మాకు నేర్పేదెవరు? మా ప్రభువులెవరు? నిన్ను పోగొట్టుకుని మేము వెనుతిరిగి పోలేము కృష్ణ. మాకు నీతోనే లోకం, నీవు లేనటువంటి ఈ లోకం, ఈ జీవితం మాకెందుకు కృష్ణ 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 అని దుఃఖిస్తూ ఒకరినొకరు పట్టుకొని ఏడవడం మొదలుపెట్టారు. విలపిస్తున్నారు వాళ్ళందరూ, బాధపడుతున్నారు వారందరూ. కృష్ణుడు మడుగులో ఉన్నాడు. పాము చేత చుట్టబడి ఆ విషాగ్ని జ్వాలలు షప్ షప్ అని కొడుతోంది. కృష్ణుడితో పాటే ఈ మడుగులో పడి చచ్చిపోతాం, మేం కూడా వస్తున్నాం, మేం కూడా వస్తున్నాం అంటూ కృష్ణుని విరహం భరించలేక, కృష్ణునితో విరహమును భరించలేక దుఃఖంలో తపించిపోతూ మడుగులో పడిపోతున్నటువంటి యశోదను మొదలైనటువంటి వారిని బలరాముడు చూచాడు. వీళ్ళందరూ వస్తుంటే ఇందాక బలరాముడు నవ్వాడు, కృష్ణుని యొక్క బలమేంటో తెలియదని. బలరాముడు ఒక్కసారి మీరు ముందు ఏం జరుగుతుందో తెలుసుకోకుండా ఉన్నారు, ఆగండి ఆగండి అన్నాడు బలరాముడు. ఎందుకలా దుఃఖిస్తారు? ఏమిటా మడుగులోకి వెళ్ళటం, మీరు మరణించడం? ఆగండి, కృష్ణుని ఎంత గొప్పవాడో మీకు చెబుతాను వినండి. మీరు ఇక ముందు ముందు ఏం జరగబోతుందో చూడండి. అంతేకాదు తెలుసుకోకుండా ఉన్నారు మీరు. ధైర్యం వదిలిపెట్టడం వల్ల ప్రయోజనం లేదు. ధైర్యంతో ఉండాలి, ఓర్పుతో ఉండాలి, ఉండండి. ఇది భగవంతుని యొక్క అంశ. కృష్ణుడు భగవంతుడు, గుర్తుపెట్టుకోండి. కృష్ణుని యొక్క శక్తి ఎటువంటిదో మీరు తెలుసుకోవాలి. మీరు తెలియనటువంటి వాళ్ళు గనక బాధపడుతున్నారు. శ్రీకృష్ణ భగవానుడు దివ్య సుందర మహోన్నతమైనటువంటి భగవంతుని యొక్క దివ్య అంశతో పుట్టాడు. మీరు బాధపడవద్దు, కాసేపు ఉండండి. తనను గురించి గోపవాసులైనటువంటి స్త్రీలు బిడ్డలు దుఃఖించడం చూసి ఆ ఒడ్డున శ్రీకృష్ణ భగవానుడు విలవిల విలవిల తన కోసం బాధపడుతున్నటువంటి వారిని కృష్ణుడు చూచాడు. ఇక్కడ బలరాముడు వీళ్ళని వాదిస్తున్నాడు. బలరాముడు శౌర్యవంతుడు, బలరాముడు జ్ఞాని, బలరాముడు శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క దివ్యమైనటువంటి అన్నయ్య. దేనికని దుఃఖిస్తారు మీరందరూ? ఆగండి. శ్రీకృష్ణుడు సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు అని బలరాముడు వాదిస్తూ ఉంటే ఈ ఒడ్డున దుఃఖించేటువంటి గోప బాలకుల యొక్క స్త్రీల యొక్క బిడ్డల యొక్క దుఃఖాన్ని చూస్తూ ఒక ముహూర్తకాలం మానవుడిలా అలా చూస్తూ ఉన్నాడు పరమాత్మ. అట్టి పరమాత్మ యొక్క దివ్య చరణారవిందములకు శత సహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ మరల రేపు కూడా చక్కగా వినితరిద్దాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.